Audio Jungle.
Department వారు ఏమాత్రం కూడా ప్రజలకు సేవలు అందించకుండా, ఒక అధికారి అనేవారు గవర్నమెంట్కే కాదు ప్రజలకు కూడా సర్వీస్ చేయాలా, కానీ వాళ్ళు ఏమాత్రం కూడా ప్రజలకు సేవలు అందించకుండా కేవలం వాళ్ళ వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకోవడాలు, ఇంకొకటి ఆదాయ వనరులు వెతుక్కునే పనిలో పడి ప్రజలను ప్రజలను మర్చిపోవడం జరుగుతూ ఉంది. ఇది ఇప్పటి నుంచి కాదు, గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇదే జరుగుతుంది. బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఎన్నోసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగడం జరిగింది, వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. స్థానికంగా ప్రజలకు ఉండే సమస్యల విషయంలో సమయాసమయాలు లెక్క చేయకుండా పనిచేసేవారు మా ఎమ్మెల్యే గారు. ఈరోజు శ్రీశైలం దేవస్థానంలో ముఖ్యంగా ఇష్టకామేశ్వరి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు ఎంతో మంది ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాకుండా కర్ణాటక నుంచి యావత్ మన భారతదేశంలో ఉన్న ప్రజానికం అంతా ఇష్టకామేశ్వర అమ్మవారి దర్శనానికి రావడం చాలా గొప్పగా జరుగుతూ ఉంటది. కానీ అక్కడ ఇష్టకామేశ్వర అమ్మవారి టికెట్ తీసుకోవాలంటే ఒక రోజు ముందే వెళ్లి క్యూ లైన్ లో నిలబడి పొద్దున early morning four o'clock వెళ్ళి అక్కడ టికెట్ తీసుకోవాలి. కానీ కొంతమంది ఫారెస్ట్ ఫారెస్ట్ సంబంధించిన బీట్ ఆఫీసర్స్ ఆ క్యూ లైన్ లో జనానికన్నా ముందే వాళ్ళ దళారులను, కొంతమంది వాళ్ళ స్నేహితులను దళారులను పెట్టి ఆ ఫారెస్ట్ టికెట్లను అమ్ముకోవడం, ఆ వచ్చిన డబ్బులతో వాళ్ళు సొమ్ము చేసుకోవడం జరుగుతుంది. ఇదంతా భక్తుల సొమ్ముని, ఇదంతా వాళ్ళ వాళ్ళకి ఇచ్చిన అధికార స్వేచ్ఛని దురుపయోగం చేయడం కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇష్టకామేశ్వర అమ్మవారి దర్శనానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక పది జీపులు పెట్టి తరలించడం జరుగుతుంది అమ్మవారి దర్శనానికి. వీళ్ళు అక్కడ కూడా ఒక దళారిని పెట్టి శని ఆదివారాలు ఒక జీప్ పెట్టి ప్రజల సొమ్మును దోచుకోవడం జరుగుతుంది. అది కూడా మార్కాపురం డిఎఫ్ఓ పేరు చెప్పి ఆ దందా జరుగుతుంది. ఇది ఎంతవరకు సబబు? ఈరోజు నేషనల్ హైవే, ఇదంతా నేషనల్ హైవే పరిధిలో ఉంది. చెక్ పోస్ట్ పెట్టి చిన్న వెహికల్స్ కి యాభై రూపాయలు తీసుకుంటున్నారు, పెద్ద వెహికల్స్ కి డెబ్బై రూపాయలు తీసుకుంటున్నారు. లింగాలగట్టులో కూడా ఒక టోల్ గేట్ పెట్టినారు, అక్కడ కూడా అదే పరిస్థితి. ఈ డబ్బంతా వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ డబ్బంతా గవర్నమెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్కు అందజేస్తున్నారా లేదా, లేకపోతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అభివృద్ధికి వాళ్ళు ఉపయోగిస్తున్నారా లేదా అనేది మన A P deputy C M Pawan Kalyan గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు విచారణ జరిపి వాళ్ళు ఏ తప్పులున్నా సరే ఆ తప్పులను అరికట్టాలని చెప్పి ఈ మీడియా సమావేశంలో కోరుకుంటున్నాము. అలాగే లింగాలగట్ట పరిధిలో ఎంతో మంది పేద ప్రజలు నివసిస్తున్నారు. అక్కడ అక్కడ కొంతమంది ఫారెస్ట్ అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకేమో పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళ మా మనుషులకు కావచ్చు, సామాన్య ప్రజానికానికి కావచ్చు, వాళ్ళు పర్మిషన్లు ఇవ్వరు. వాళ్ళ మీద కేసులు పెట్టడం, వాళ్ళలో వాళ్ళకే గొడవలు పెట్టడం, కాంట్రవర్సీలు చేయడం అనేది ఇది అలవాటుగా మారిపోతుంది. ఇవన్నీ దేనికి చేస్తున్నారో ఫారెస్ట్ అధికారులు మాకు అర్థం కావడం లేదు. ఇవన్నీ కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి మేము తీసుకెళ్లడం జరిగింది. ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది, ఆయన అడగడం జరిగింది. వాళ్ళు ఏ రోజే కానీ ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టకుండా ఎంతవరకు వాళ్ళ వ్యాపారం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇల్లు కట్టుకొనియడం, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ వ్యాపారాలకు అనుమతులు ఇవ్వడం లాంటివి చేస్తున్నారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని ఈ మీడియా సమావేశం ద్వారా మేము తెలుపుకుంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయంపై ఫారెస్ట్ అధికారుల మీద ప్రత్యేకమైన విచారణ జరిపి వాళ్ళపైన క్రమశిక్షణ చర్యలు చేపట్టాలని ఈ సమావేశం ద్వారా కోరుకుంటున్నాము. Thank you.